Save the date, September twenty second, Monday eleven A M.
నమస్తే, welcome to Suman T V. నేను మీ సాయి భైరి. ఈ రోజు నుంచి దేశవ్యాప్తంగా తగ్గించినటువంటి జిఎస్టీ అమల్లోకి వచ్చింది. దీని కారణంగా భారీగా ఎలక్ట్రానిక్ వస్తువులు కానీ ఇతరత్ర వస్తువులు అన్నిటి కూడా భారీ రేట్లు తగ్గాయి. దీనికి సంబంధించి ఇంకా ఇదే కాకుండా ఈరోజు మిడ్ నైట్ నుంచి బిగ్ సేల్ అనేటువంటి ఆన్లైన్ షాపింగ్కి సంబంధించినటువంటి ఆఫర్స్ కూడా ఉన్నాయి. కాబట్టి మొబైల్స్ కొనాలనుకునేటువంటి వారికి ఒక అద్భుతమైనటువంటి ఆఫర్స్ తోటి మొబైల్స్ అందుబాటులోకి ఉన్నట్టుగా మనకు కనపడుతుంది. ఒకవైపు జిఎస్టీ తగ్గుదల, ఒకవైపు బిగ్ సేల్ లాంటి ఆఫర్లతోని తగ్గుదల ఉంది. దీంట్లో అన్ని కంపెనీలకు సంబంధించిన ఆఫర్లు కొనసాగుతున్నాయి. దీంట్లో శాంసంగ్ కంపెనీకి సంబంధించినటువంటి ఆఫర్లు అనేటివి ఇప్పుడు కొంత వైరల్గా మారాయి. సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో శాంసంగ్ అందిస్తున్నటువంటి ఆఫర్స్కి సంబంధించి ఇప్పుడు చర్చ కొనసాగుతుంది. శాంసంగ్లో కొత్త మోడల్స్, అదేవిధంగా శాంసంగ్కి సంబంధించినటువంటి ఆల్రెడీ ఉన్నటువంటి మోడల్స్ పైన ఏ రకమైనటువంటి తగ్గింపు ఉందనేటువంటి విషయాల్లో ఒకసారి మనం చూద్దాం. So Samsung Galaxy S twenty four Ultra, Galaxy S twenty four F E, Galaxy S twenty four Snapdragon version, Galaxy A fifty five five జీతో పాటుగా A series, M series, F series ఫోన్ల పైన సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి, చూడండి ఈ రోజు నుంచే సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి భారీ డిస్కౌంట్ ధరల్లోకి అందుబాటులో రానున్నాయి. జిఎస్టీ తగ్గుదల ఒకటి అండ్ ప్రత్యేకమైనటువంటి ఆఫర్లు బిగ్సీ ఉంది కాబట్టి, అదే బిగ్ సేల్లో ఉంది కాబట్టి A series, M series, F series ఈ ఫోన్ల పైన భారీగా తగ్గింపు ధరలతోటి అందుబాటులో ఉన్నాయి. సో ఆఫర్లలో గెలాక్సీ స్మార్ట్ ఫోన్ కొనుగోలు పైన కస్టమర్లకు గరిష్టంగా చూడండి యాభై ఎనిమిది వేల వరకు కూడా ఆదా చేసుకోవచ్చని తెలిపింది. శాంసంగ్ ఫోన్ల పైన వీళ్ళు ఇచ్చినటువంటి మోడళ్ల పైన యాభై ఎనిమిది వేల రూపాయల వరకు కూడా ఇప్పుడు తగ్గింపుతోటి ఆఫర్లతోటి కొనాలనుకునేటువంటి అవకాశం లభిస్తుంది. గతేడాది జనవరిలో స్నాప్డ్రాగన్ ఎయిట్ జెన్ త్రీ ప్రాసెసర్తో విడుదలైనటువంటి flagship phone Galaxy S twenty four Ultra ఇప్పుడు డెబ్బై ఐదు వేల లోపు లభిస్తుంది. గతంలో ఇది చాలా లాక్ వరకు కూడా ఉంది. ఇక mid range Galaxy A fifty five five G ఇరవై ఐదు వేలకు దొరుకుతుంది. బడ్జెట్ సిరీస్లో Galaxy F zero five five G, Galaxy M zero five five G, Galaxy M sixteen five G వంటి మోడళ్లు అందుబాటులోకి ఉన్నాయి. వీటిలో ప్రత్యేకమైనటువంటి డిస్కౌంట్ కూడా లభిస్తుంది. ఇక క్రెడిట్ కార్డు సంథింగ్ ఆఫర్స్ అనేటివి కూడా ఇంకా అడిషనల్గా యాడ్ అవుతాయి. దీంతో భారీగా తగ్గి తగ్గింపు అయితే కనిపిస్తున్నాయి. ఒకసారి ఈ డీటెయిల్స్ అని చూద్దాం తగ్గింపుకు సంబంధించి. For example Samsung Galaxy S S సిరీస్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ చూస్తే ఈ Galaxy S twenty four Ultra, so దీని ఒరిజినల్ ప్రైస్ నిన్నటి వరకు లక్ష ఇరవై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది, అంటే లక్ష ముప్పై వేల రూపాయలు నిన్నటి వరకు S twenty four Ultra Galaxy ఉంది. ఇప్పుడు చూడండి అందుబాటులో ఉన్నటువంటి ధర ఈ రోజు నుంచి డెబ్బై ఒక్క వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది, ఆల్మోస్ట్ యాభై వేల వరకు కూడా, అరవై వేల వరకు కూడా తగ్గింపు మనకు కనిపిస్తుంది ఇంచుమించుగా. ఇంత భారీగా ఇక్కడ మనకు కనిపిస్తుంది. Right, Galaxy S twenty four Snapdragon దీని అసలు ధర వచ్చేసి కూడా డెబ్బై నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఇప్పుడు ఈ రోజు నుంచి అవైలబుల్గా ఉన్నటువంటి ఆఫర్ ధర వచ్చేసి ముప్పై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, అంటే నలభై వేల రూపాయలు ఆల్మోస్ట్. ఇక్కడ కూడా ముప్పై నాలుగు ముప్పై ఐదు వేల రూపాయల తగ్గింపు అనేది ఈ ఫోన్లో కనిపిస్తుంది. Galaxy S twenty four F E అసలు ధర వచ్చేసి యాభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, అరవై వేలు. ఇప్పుడు ఆఫర్లో ఉన్నటువంటి ధర ముప్పై వేల రూపాయలు ఎగ్జాక్ట్గా ఇరవై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది. సగం ఆఫర్, సగం ధరతో వచ్చేస్తుంది ఈ ఫోను. ఏది ఎస్ ట్వంటీ ఫోర్ ఎఫ్ఈ చాలా తగ్గింపు. ఈ అన్ని ఈ శాంసంగ్కి సంబంధించి అన్నిట్లలో కూడా ఇదే హైయెస్ట్ తగ్గింపు ఆఫర్గా మనకు కనిపిస్తుంది చాలామంది చెప్తున్న వివరాల ప్రకారం. ఇక శాంసంగ్ గెలాక్సీ ఏ సిరీస్కి సంబంధించిన డీటెయిల్స్ చూస్తే Galaxy A fifty five five G అసలు ధర ముప్పై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, నలభై వేల రూపాయలు ఉన్నటువంటి ఈ ఫోను ఇప్పుడు ఇరవై నాలుగు వేల రూపాయలకి వస్తుంది. ఇరవై మూడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు ఈ రోజు నుంచి అందుబాటులో ఉంది. Galaxy A thirty five five G అసలు ధర ముప్పై వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, ఆఫర్ వచ్చేసి ఇప్పుడు పదిహేడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. సో చూడండి, అంటే ఫోన్ అవసరం ఉన్న వారు కొనాలనుకునేటువంటి వారికి జస్ట్ కంపెనీకి సంబంధించి దానికి సంబంధించిన ఆఫర్లు ఎలా ఉన్నాయో మనం వివరించే ప్రయత్నం చేస్తున్నాం అంతే. కొనాలనుకునేటువంటి వారికి మీకు నచ్చిన ఫోన్ ఇంకా చాలా కంపెనీలలో కూడా ఆఫర్లు ఉన్నాయి. ఏది కంపేర్ ఫీచర్ చూసుకొని దాని రిక్వైర్మెంట్స్ ఏమున్నాయి, మనకు ఎలాంటి ఉపయోగపడతాయి, మన బడ్జెట్ ఎంత, ఇవన్నీ చూసుకొని కొనుక్కోవాల్సిన పరిస్థితి ఉంటుంది. శాంసంగ్ గెలాక్సీ ఎం సిరీస్ వచ్చేసి Galaxy M thirty six five G అసలు ధర ఇరవై వేలు, ఇప్పుడు ఆఫర్లో పద్నాలుగు వేలకు వచ్చేస్తుంది. Galaxy M sixteen five G అసలు ధర పద్నాలుగు వేలు, ఇప్పుడు ఆఫర్ దగ్గర వచ్చేసి పదకొండు వేలు. సో మిడిల్ క్లాస్ పీపుల్ కానీ అంటే హెవీ రిక్వైర్మెంట్ లేకుండా ఒక ఫోన్ ఉండాలి, కొంత టెక్ని సాంకేతిక పరిజ్ఞానం కలిగినటువంటి ఫోన్ అంటే ఇవి ఈ రేంజ్లో మనకు అందుబాటులో ఉంటాయి మంచిగా. Galaxy M zero five M zero six five G అసలు ధర పదివేలు, ఇప్పుడు వచ్చేసి ఏడున్నర వేలకి అందుబాటులో ఉంది. గెలాక్సీ ఎఫ్ సిరీస్ వచ్చేసి Galaxy F thirty six five G అసలు ధర ఇరవై వేలు, ఇప్పుడు పద్నాలుగు వేలకు వచ్చేస్తుంది. Zero Galaxy F zero six five G అసలు ధర పదివేలు, ఇప్పుడు ఏడున్నర వేలకి అందుబాటులో ఉన్నాయి. సో ఇది గెలాక్సీ శాంసంగ్ గెలాక్సీ సిరీస్లకు సంబంధించి వివిధ ఆఫర్లకు సంబంధించి అందుబాటులో ఉన్నటువంటి రేట్లు. ఈ రోజు నుంచి జిఎస్టీ తగ్గుదల, అదేవిధంగా బిగ్ సేల్ సంబంధించినటువంటి కొన్ని ఆఫర్లు ఆన్లైన్లో ఉన్నటువంటి దాని ప్రకారం తగ్గింపు ధరలు, ఇంకా క్రెడిట్ కార్డు కానీ ఎక్స్ట్రా మీ మొబైల్లో ఉన్నటువంటి వివిధ యాప్స్కి సంబంధించినటువంటి ఆఫర్స్ కలిపితే ఇంకా అది కంటే తక్కువ వచ్చేటువంటి అవకాశం ఉంది. సో ఇది శాంసంగ్కి సంబంధించినటువంటి ప్రస్తుతానికి అవైలబుల్గా ఉన్నటువంటి ఆఫర్లు మనకు సోషల్ మీడియాలో ఆన్లైన్ ప్లాట్ఫామ్లో కనిపిస్తున్నటువంటివి. దీంతోపాటు మిగతా ఐఫోన్ కానీ వన్ ప్లస్లు కానీ చాలా ఫోన్లు మిగతా కంపెనీస్ కూడా ఆఫర్ పెట్టాయి. సో ఎవరైనా కొనాలనుకుంటే అన్నీ కంపేర్ చేసుకొని, బేరీజ్ చేసుకొని ఏ కంపెనీలో మీకు అందుబాటులో ధరలు ఉన్నాయి, ఈ మీ బడ్జెట్ ఎంత, ఫీచర్లు ఈ కంపెనీది ఆ కంపెనీ అన్ని కంపేర్ చేసుకొని, బ్యాటరీ లైఫ్ దేనికి ఎక్కువ ఉంది, కెమెరా ఫీచర్స్ కానీ అన్నీ చూసుకొని మీరు ఒక మంచి ఫోన్ కొనుక్కోవడానికి ఇది ఒక ఉత్తమమైనటువంటి సమయం అయితే సమయం అని మనం చెప్పవచ్చు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే one eight double zero five double nine six nine six nine toll free number కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.